లోకేష్ గారు మీకు సారీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ.
మీరు కొత్తగా కనపడుతున్నారు, మీరు మారారు. అమ్మాయి ఎప్పుడు చూడలేదు,
ఎప్పుడు చూడలేదు కాదు, ఇలా ఎప్పుడు చూడలేదు మనం ఆమెని.
మనశ్రీ రెడ్డి ఏంట్రా ఎలా మారిపోయింది? లోకేష్ అన్న అంటుంది, పవన్ కళ్యాణ్ గారు అంటుంది, చంద్రబాబు గారు అంటుంది, గౌరవంగా మాట్లాడుతుంది. ఇది ఎప్పటి నుంచిరా?
గవర్నమెంట్ మారినప్పటి నుంచి. ఇప్పుడు పారిపోయే టైం వచ్చింది, అందుకే మారిపోయింది.
సారీ చెప్తుంది, క్షమిస్తారంటావా?
మన వైసీపీలో ఎవరిని క్షమించినా ఈమెని అన్నని మాత్రం క్షమించరు.
ఎందుకురా?
ఆయన సైకో, ఈమె సైతాన్.
చాలా పెయిన్ గా ఫీల్ అవుతుందిరా పాపం.
నీకెక్కడో పెయిన్ వస్తున్నట్టుంది వాడా.
ఏదో లేరా, జాలి గుండె.
గాలికి పోయే వాళ్ళందరినీ గుండెలో పెట్టుకొని జాలి గుండె అంటావు.
అలా ఎమోషనల్ గా మాట్లాడుతుంటే నీకేమనిపిస్తుందిరా?
రికార్డింగ్ డ్యాన్స్ చేసుకునేది వచ్చి ఎమోషనల్ సీన్స్కి రిహార్సల్ చేస్తున్నట్టుంది.
నేను మాట్లాడింది ఎంత గొప్పగా ఉందో.
మూడు వందల తొంభై ఎనిమిది ఇంచుమించు దుకాణాలు ఉంటే
నీది ఇంట్లో దుకాణం ఉంది, బయట దుకాణం ఉంది, నీదే పెద్ద దుకాణం. ఆ దుకాణం గురించి నీకెందుకు? టెక్కల్లో తైతక్కలు. ఏంటా పేపర్లు? నువ్వు మా దగ్గరికి రాసిచ్చిన దస్తావేజులా?
కాదురా, నేను మాట్లాడిన వాటికి సాక్ష్యాలు.
ఆ సాక్ష్యాలు తీసుకెళ్ళి సాక్షిలో చూపించు, అక్కడ మీ అన్నయ్యనే చూస్తాడు, ఇక్కడ ఎవడు పట్టించుకోడు.
టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష.
టెండర్కి నేను బిల్లులేదని ఫీల్ అవుతున్నావా?
పిలిచారా టెక్కల్లో నేనే మీ వదినతో బిజీగా ఉన్నా.
టెక్కల్లో చెప్పట్లే. ఛీ, సిక్స్టీ.
శాసనమండలిలో నేను మాట్లాడుతుంటే అందరూ నన్నే మెచ్చుకున్నారా. టీడీపీ వాళ్ళు కూడా అన్నకంటే నేనే బాగా మాట్లాడాను అన్నారు.
ఈ విషయం వెళ్ళి అన్నయ్యకి చెప్పావు, గొడ్డలికి పని చెప్తాడు మరి.
ఏంటి పెళ్ళైంది, విశేషం లేదా?
ఏం విశేషం ఉందే అత్త, మా ఆయన ఫుల్ బిజీ.
అంత బిజీయా? ఏం చేస్తాడే?
వైసీపీ పేటీఎం బ్యాచ్ లో పనిచేస్తాడు.
దానికి దీనికి సంబంధం ఏముందే మీరు ప్లాన్ చేసుకునే దానికి?
పెళ్ళైన కొత్తలో అడిగితే ఏమన్నాడంటే,
ఏమన్నాడే?
పోయినసారి కంటే ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి.
మీ మీ పర్ఫార్మెన్స్ ఆధారంగా మీ ప్రమోషన్లు కూడా దాని మీదనే ఆధారపడి ఉంటాయని సందర్భంగా చెప్తాను.
పర్ఫార్మెన్స్ ఇస్తేనే ప్రమోషన్స్ వస్తాయి.
పర్ఫార్మెన్స్ అని పండుకున్నాడేంటి? ఏమండి ఏమండి దారిలోకి వచ్చాడు.
నీకు పదిహేను వేలు.
నాకు అవన్నీ వద్దు, నాకు తొమ్మిది నెలలే కావాలి. అమ్మని చేయమని ఒడిలో పడుకుంటే అమ్మ వాడి గురించి మాట్లాడతాడే.
ఆ సైకో గాడికి సపోర్ట్ చేసి ఈడు సైకోలో తయారయ్యిండే.
No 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 no.